ఆంధ్రుల రాజధాని అమరావతి ప్రపంచ నగరాలకు దీటుగా రూపుదిద్దుకొనున్నది. ప్రపంచంలోని అభివృద్ధి చెందిన చాలా దేశాలలోని చాలా పట్టణాల నమూనాను ఆదర్శంగా తీసుకొని ఈ అమరావతి ప్లానింగ్ జరుగుతోంది. దీనితో ఒక్కసారిగా ప్రస్తుతం అమరావతి చుట్టూ ఉన్న విజయవాడ, తెనాలి, గుంటూరు తదితర ప్రాంతాల భూముల ధరలకు రెక్కలు వచ్చాయి. రాజధాని అమరావతిని మరింత విస్తరించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం 217 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ప్రతిపాదిత నగరాన్ని 534 కిలోమీటర్లకు విస్తరిస్తున్నారు. మంగళగిరి, విజయవాడలతో పాటు గుంటూరు, తెనాలి నగరాలను కూడా రాజధానికి అనుసంధానం, విలీనం చేయడం ద్వారా భవిష్యత్తులో భారీ మెట్రోపాలిటన్ నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. తొలి విడతలో భాగంగా రాజధానిలో కీలకమైన పనులు పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి chandrababu naidu ఇప్పటికే షెడ్యూల్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ పనులు ప్రారంభమైన వెంటనే చుట్టుపక్కల నగరాలకు అమరావతికి విలీనం చేయనున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్డుకు అమరావతి రావడంతో దీనికి అనుగుణంగా దాని మధ్యలో ఉన్న ప్రాంతం మొత్తాన్ని కలిపేలా సమగ్ర ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఇప్పటికే ఇన్నర్ రింగ్ రోడ్డుకు సర్వే నెంబర్లు కూడా ప్రకటించారు. కేంద్రం కూడా నిధులు ఇస్తామని చెబుతున్న నేపథ్యంలో అతి త్వరలో ఈ ప్రాజెక్టు పనులు చేపట్టనున్నారు. దీని పరిధిలోకే ప్రస్తుతం ఉన్న విజయవాడ కార్పొరేషన్ తాడిగడప, కొండపల్లి మున్సిపాలిటీలతో పాటు కీలకమైన మంగళగిరి, తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ కూడా రానున్నాయి. వీటిల్లో విజయవాడ నగరం సుమారు 61.88 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉంటే, మంగళగిరి, తాడేపల్లి 194.41 చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది. తాడిగడప 5.23 చదరపు కిలోమీటర్ల పరిధిలోనూ, కొండపల్లి 11.58 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోనూ ఉంది. రెండో విడతగా ఇన్నర్ రింగ్ రోడ్డు మధ్యలో ఉండే ఈ ప్రాంతాలన్నీ అమరావతికి పూర్తి స్థాయిలో అనుసంధానం చేయాలని నిర్ణయించారు. కొత్తగా ఏర్పాటు చేయనున్న రైల్వే లైన్కు కూడా ఎంటీఎంసీ శివారుగా ఉండే నంబూరు, అలాగే మంగళగిరి, కృష్ణా కెనాల్ జంక్షన్లను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయనున్నారు. వీటికి అనుగుణంగా ప్లాన్ రూపొందించే ప్రక్రియలో సిఆర్డీఏ అధికారులు ఉన్నారు. అమరావతి, మంగళగిరి, తాడేపల్లి కార్పొరేషన్లు కలిస్తే 411 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అవుతుంది. దీనికి 61 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న విజయవాడ 65 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న గుంటూరు కూడా కలిపితే సుమారు 530 చదరపు కిలోమీటర్లకు పైగా పెరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకునే కొత్త రైల్వే లైను ప్రధాన జంక్షన్ను నంబూరు వద్ద పెట్టేలా ప్లాను రూపొందించనున్నారు. అయితే నగర విస్తీర్ణం పెరుగుదల అలా ఉంచితే దాని పేరుతో ప్రస్తుతం అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పట్టణీకరణ చేయడం ద్వారా కొంత పన్నుల రూపంలోనూ డెవలప్మెంట్ ఛార్జీల రూపంలో సిఆర్డీఏకు ఆదాయం పెరగనున్నది.